అమరావతిలో పనులు తిరిగి ప్రారంభమవుతున్న శుభవేళ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలిరానున్నారు. రాజధానిలోని సభా వేదిక వద్దకు సాధారణ ప్రజలు చేరుకునేందుకు ఐదు ప్రధాన మార్గాలను పోలీసులు ఖరారు చేశారు. మరో మూడు మార్గాల్ని ప్రముఖుల కోసం కేటాయించారు. సభా వేదిక సమీపంలోనే పదకొండు పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేశారు. ఏ ఏ మార్గాల్లో ఎవరెవరు రావాలనే అంశాలపై మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ మరింత సమాచారం అందిస్తారు.
రాజధాని అమరావతిలో పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ మే రెండవ తేదీన వస్తున్నారు. దీనికి సంబంధించి ప్రధాన వేదిక ఏదైతే వెలగపూడి వద్ద ఏర్పాటు చేశారో దాని దగ్గరకు చేరుకునేందుకు మొత్తం ఏడు మార్గాలను అయితే పోలీసు అధికారులు ఏర్పాటు చేశారు. ప్రధాన మార్గాలు ఐదైతే మరొక రెండు మార్గాలు మధ్యలో వాటిలో కలిసే విధంగా కూడా ఏర్పాటు చేశారు. అలాగే వివిఐపీలు, విఐపీలు, అలాగే అత్యంత ప్రముఖుల కోసం సంబంధించి కూడా మరొక మూడు మార్గాలు ఏర్పాటు చేశారు. మొత్తంగా చూసుకుంటే పది మార్గాలు ప్రధాన వేదిక వద్దకు చేరుకునేందుకైతే పోలీసులు నిర్దేశించినటువంటి పరిస్థితి. మొట్టమొదటి మార్గం అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హెలికాప్టర్లో దిగిన తర్వాత హెలీప్యాడ్ నుంచి ప్రధాన వేదిక వద్దకు వచ్చేటువంటి రహదారి. ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వీరందరూ ప్రకాశం బ్యారేజీ కరకట్ట మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మందడం వెనక వైపు నుంచి సచివాలయం వెనక వైపుగా ప్రధాన వేదిక వద్దకు చేరుకునే విధంగా కూడా ఒక మార్గాన్ని పోలీసులు సూచించారు. ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు, వీరందరి కోసం కూడా మరొక మార్గాన్ని పోలీసులు సూచించారు. అది ప్రకాశం బ్యారేజీ నుంచి ఉండవల్లి మీదుగా వచ్చి వారందరూ కూడా ఆ తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్లో కలుసుకొని సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మందడం నుంచి సచివాలయం వెనక వైపు నుంచి మార్గం మీదుగా ప్రధాన వేదిక వద్దకు చేరుకోవచ్చు. ఈ మూడు కూడా ప్రముఖులకు సంబంధించిన మార్గాలు. ఈ బహిరంగ సభ కోసం మొత్తం పది జిల్లాల నుంచి ప్రజలు తరలి వస్తారని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఆ మ్యాప్లు మనం ఒకసారి పరిశీలిస్తే మొదటి మార్గం ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి నుంచి ప్రధాన వేదిక వద్దకు చేరుకునేందుకు మొదటి మార్గాన్ని పోలీసులు సూచించారు. ఇది ఎలా వస్తుందంటే గొల్లపూడి వద్ద నుంచి ఇప్పుడు ఆ రాజధాని మీదుగా ఒక విజయవాడ వెస్ట్ బైపాస్ ను నిర్మించారు. ఇప్పుడు రాజధాని పునర్నిర్మాణ సభకు వచ్చేటువంటి ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆ ఒక రోజున ఆ మార్గాన్ని జాతీయ రహదారుల సంస్థ అధికారులతో మాట్లాడి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ వెస్ట్ బైపాస్ నుంచి వచ్చి రాజధాని ప్రాంతంలోని వెంకటపాలెం వద్ద కిందికి దిగాల్సి ఉంటుంది. వెంకటపాలెం వద్ద దిగిన తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలోనే ఆ ప్రధాన వేదిక ఉంటుంది కాబట్టి అక్కడికి చేరుకోవచ్చు. దానికి సంబంధించి మనం బ్లూ మార్గం ఏదైతే కనిపిస్తుందో ఆ ఆ మార్గంలో వాళ్ళు ప్రయాణించి వాళ్ళ కోసం ఆ సభా వేదిక సమీపంలోనే పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. రూట్ టూ ఇది విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియం వద్ద ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి కనకదుర్గ వారధి మీదుగా తాడేపల్లి, మంగళగిరి మీదుగా వస్తుంది. అంటే ఇదంతా కూడా కనకదుర్గ వారధి అంటే హైవేలోకి వస్తుంది. ఆ హైవే మీదుగా వచ్చి ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద జంక్షన్ వద్ద బైపాస్ నుంచి కిందికి దిగి అండర్ పాస్ మీదుగా మంగళగిరి పట్టణంలోకి వెళ్లాల్సి ఉంటుంది. మంగళగిరి పట్టణంలో గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి వాళ్ళందరూ కూడా ఎర్రబాలెం, అలాగే కృష్ణాయపాలెం మీదుగా ఆ పక్కనే ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఎయిట్ రహదారి మీదుగా వాళ్ళు ప్రధాన సభా వేదిక వద్దకు చేరుకునేలా పోలీసులు ఏర్పాటు చేశారు. అక్కడే వారికి సంబంధించి పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి వచ్చేటువంటి ప్రజలు ఎక్కువ మంది విజయవాడ కావచ్చు, లేకపోతే కృష్ణా జిల్లా నుంచి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా ఈ మార్గాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి పోలీసులు సూచిస్తూ ఉన్నారు. రెండో మార్గానికి అనుసంధానంగానే టూ ఏ అనేటువంటి మరొక మార్గాన్ని కూడా పోలీసులు నిర్దేశించారు. ఇది మంగళగిరిలోని డిలైట్ దాబా నుంచి ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఎర్రబాలెం వరకు ఈ రహదారి ఉంటుంది. అంటే అక్కడి నుంచి మళ్ళీ ఎర్రబాలెం నుంచి ఏదైతే పోలీసులు నిర్దేశించినటువంటి రూట్ టూ ఉందో దాంట్లో కలుస్తారు కాబట్టి అక్కడి నుంచి యథావిధిగా సభా వేదిక వద్దకు వాళ్ళు చేరుకునే విధంగా కూడా పోలీసులు ఏర్పాటు చేశారు. చిలకలూరిపేట హైవే నుంచి వచ్చేటువంటి వారందరి కోసం కూడా కాజా టోల్గేట్ దాటిన తర్వాత విజయవాడ వెస్ట్ బైపాస్ ఉంటుంది. ఆ విజయవాడ వెస్ట్ బైపాస్లోకి వాళ్ళు ప్రవేశించే విధంగా కూడా ఆ రోజు సభ కోసం అనుమతిస్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళు విజయవాడ వెస్ట్ బైపాస్ మీదుగా వచ్చేసి నిడమర్రు అలాగే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సమీపంలో ఉన్నటువంటి ఆ ఈ లెవెన్ రహదారి మీదుగా గులాబీ రంగు రహదా రహదారి ఏదైతే ఉందో అది రూట్ నెంబర్ త్రీగా పోలీసులు నిర్దేశించారు. ఆ మార్గంలో వచ్చిన వారందరూ కూడా సభా వేదిక వద్దకు చేరుకుని అక్కడే వాళ్ళు వాహనాలు పార్కింగ్ చేసుకునే విధంగా కూడా రూట్ మ్యాప్ ను ఖరారు చేశారు. గుంటూరు నుంచి వెళ్ళేటువంటి ప్రజల కోసం అయితే గుంటూరు నుంచి తాడికొండ మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ పర్పుల్ కలర్ ఏదైతే ఉందో ఈ పర్పుల్ కలర్ గుంటూరు నుంచి తాడికొండ అడ్డ రోడ్డు, అలాగే తాడికొండ, తాడికొండ నుంచి పెదపరిమి, పెదపరిమి మీదుగా ఇది అయ్యప్ప స్వామి గుడి, అంటే తుళ్ళూరు పట్టణంలోకి ప్రవేశించే ముందే అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది అనమాట. ఆ గుడి దగ్గర నుంచి కుడివైపు తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఎన్ లెవెన్ రహదారి ఉంటుంది అనమాట. అది హైకోర్టుకు వెళ్ళేటువంటి రహదారి. తుళ్ళూరుకు కంటే ముందుగానే ఆ రహదారి వస్తుంది కాబట్టి అక్కడి నుంచి ఆ హైకోర్టు వద్దకు చేరుకొని హైకోర్టు దగ్గర నుంచి మళ్ళీ సభా వేదిక వద్దకు వెళ్ళే విధంగా కూడా పోలీసులు రూట్ మ్యాప్ ఖరారు చేశారు. ఈ రూట్ను ఫోర్ ఏగా పోలీసులు నిర్దేశించారు. ఫోర్ ఏకు అనుబంధంగా మరొక రహదారిని కూడా పోలీసులు నిర్దేశించారు. దాన్ని ఫోర్ బిగా పోలీసులు పేర్కొంటున్నారు. ఇది నాగార్జున యూనివర్సిటీ వద్ద మొదలై కంతేరు మీదుగా తాడికొండ వద్ద కలుస్తుంది. ఆ తాడికొండ వద్ద నుంచి మళ్ళా ఫోర్ ఏ రహదారి మీదుగా ఏదైతే పర్పుల్ కలర్లో ఉందో ఆ పర్పుల్ కలర్ రహదారి మీదుగా వాళ్ళు ప్రధాన వేదిక వద్దకు ప్రజలు చేరుకునే విధంగా అయితే పోలీసులు మార్గాన్ని అయితే ఖరారు చేశారు. ఐదో రహదారి ఏదైతే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మాచర్ల కావచ్చు, గురజాల కావచ్చు, లేకపోతే పెదకూరపాడు, సత్తెనపల్లి ఈ ప్రాంతాల నుంచి వచ్చే వారందరూ కూడా అమరావతి మీదుగా రావాల్సి ఉంటుంది. వారందరూ కూడా అమరావతి, పాత అమరావతి నుంచి వైకుంఠపురం, హరిచంద్రాపురం, బోరుపాలెం మీదుగా రాయపూడి వద్ద సీడ్ యాక్సిస్ రోడ్లో కలుస్తారు. ఆ సీడ్ యాక్సిస్ రహదారి నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి హైకోర్టు, హైకోర్టు దగ్గర నుంచి యథావిధిగా సమీపంలోనే ఆ ప్రధాన వేదిక ఏదైతుందో అక్కడి వరకు వారు చేరుకునే విధంగా కూడా ఐదో నెంబర్ రూట్ను వాళ్ళు పోలీసులు ఖరారు చేశారు. ఈ ప్రధానంగా ఈ ఐదు రూట్లను అయితే పోలీసులు అయితే సూచించారు. ఈ ఐదు మార్గాల ద్వారానే ప్రధాని సభకు వచ్చేటువంటి వారందరూ కూడా ఆ యొక్క స్థలానికి చేరుకోవాలి. తాము సూచించినటువంటి మార్గాల్లో ప్రయాణించడం ద్వారా ఈ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా చూడాలని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. పదకొండు పార్కింగ్ ప్లేస్లు ఉన్నాయి కాబట్టి పార్కింగ్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పేసి కూడా ఇప్పటికే మంత్రి నారాయణ ప్రకటించారు. ఐదు వేలకు పైగా బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, ఇతర వాహనాలు నిలుపుకునేందుకు వీలుగా కూడా ఆ పార్కింగ్ సౌకర్యానికి సంబంధించి సిద్ధం చేశారు. ఆ ఉన్నటువంటి సౌకర్యాన్ని అందరూ కూడా వచ్చినటువంటి ప్రజలు వినియోగించుకొని పోలీసులకు సహకరించాలని చెప్పేసి కూడా అధికారులు ప్రభుత్వం తరఫున సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV News, గుంటూరు.